టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం కోట్ల మంది ప్రజలు కొలుచుకునే దైవం వెంకటేశ్వర స్వామి. ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో నెయ్యికి బదులు కల్తీ నెయ్యి వాడి ఎలా భక్తుల మనోభావాలతో ఈ దుర్మార్గులు ఆడుకున్నారో మనం చూసాం. Supreme Court చేత నియమించబడిన సిట్ అది నెయ్యి కాదు, కల్తీ కాబడింది, కల్తీ నెయ్యి అని తేల్చి విచారణ పూర్తి చేసింది. అది గొడ్డు కొవ్వు కాదు, పంది కొవ్వు కాదు, చేప నూనె కాదు అని తేల్చిందని మాకు చెప్పారని చెప్పి ఈ సన్నాసి మాట్లాడుతున్నాడు. ఈ సన్నాసి ఏం మాట్లాడాడు ఒకసారి విందాం.
ఫోర్ ట్వంటీ ఏదో ఒక రోజు
ఫోర్ ట్వంటీయే కదా, మీరంతా ఫోర్ ట్వంటీకి వెళ్ళా కదరా బాబు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మీరందరూ చేసింది ఫోర్ ట్వంటీ పనులే కదా, అంతకు మించి మీరేం పగలు తీశారు? దొంగతనాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, కబ్జాలు, లూటీలు తప్ప మీరు చేసింది ఏంటి? పేరుని
ఒక రోజు ఏం చేశాడంటే బయటకు వచ్చి, నీకు అది మనిషి జన్మ కాదో మనకు తెలియదు. ఆయన మాట్లాడితే ఏం మాట్లాడాడు తెలుసా?
మీది మనిషి జన్మ కాదని ప్రపంచానికి తెలిసింది, అర్థమైంది. తిరుమల తిరుపతి దేవస్థానంలోనే మీరు కల్తీ చేశారంటే, అక్కడే అక్రమాలు ఆకృత్యాలు చేశారంటే మీరు ఎంత ఎదవలో సన్నాసులో ప్రజలకు స్పష్టంగా అర్థమైంది.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో గొడ్డు కొవ్వు, గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, చేపల నూనె కలిపి జగన్మోహన్ రెడ్డి.
మీరు కల్తీ చేశారు. సుమారుగా రెండు వందల నలభై కోట్ల రూపాయల కల్తీ నెయ్యిని వాడి దోచుకుని దుర్మార్గంగా వ్యవహరించి హిందువుల మనోభావాలతో ఆడుకున్న దుర్మార్గులు, దుష్టులు మీరు. సిగ్గు శరం లేకుండా ఇంకా సమర్థించుకునే పని చేస్తున్నావు, నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. ఏ దొంగలను కాపాడటానికి నువ్వు ఈ లుచ్చా వాగుడు వాగుతున్నావో ప్రజలకు అర్థమవుతానే ఉంది. మీ నీచమైన పనుల గురించి, మీ నికృష్ట పనుల గురించి, మీరు చేసిన అక్రమాల గురించి నేషనల్ మీడియా కోడే కోస్తా ఉంది. సిఎన్ఎన్ న్యూస్ వాళ్ళు ఏం వార్త ప్రసారం చేశారు? T T D laddu ghee scam exposed, sixty eight lakh K G adulterated ghee supply to T T D. ఇప్పుడు ఏం చెప్తావురా సన్నాసి? ఏం సమాధానం చెప్తావు? నీకు సిట్ విచారణలో జరిపిన ఏ అధికారి నీకు చెప్పాడు? The economic times వాళ్ళు ఒక ఆర్టికల్ రాశారు. T T D laddu ghee case, C B I S I T names thirty six accused, alleges two fifty crore fake ghee supply. రెండు వందల యాభై కోట్ల రూపాయల కల్తీ నెయ్యి మీరు సప్లై చేశారు టీటీడీ కానీ the economic times కూడా రాసింది. నేషనల్ మీడియా కోడే కూసింది. అయినా సిగ్గు శరం లేకుండా పేటీఎం జనాన్ని ముందు పెట్టుకుని, పేటీఎం గారిని ముందు పెట్టుకుని మీ దండుపాళెం బ్యాచ్ చేసిన దోపిడీని దాచి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్న నువ్వు ఎంత లుచ్చాగాడివో అర్థమవుతా ఉంది. నీకు ఆ వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటే, ఏ మాత్రం నీకు ఇంగిత జ్ఞానం ఉంటే, నువ్వు అన్నం తింటే ఇంకా దొంగలు సమర్థించే ప్రయత్నం అయితే చెయ్యు పేర్ని నాని. నువ్వు పేర్ని కృష్ణమూర్తి గారు లాంటి గొప్ప వ్యక్తి కడుపులో పుట్టిన నువ్వు ఇంత దిగజారిపోయి ఇంత నీచంగా మాట్లాడతావని ఆ బందరు ప్రజలు ఊహించి ఉండరు. నువ్వు ఇంత దుర్మార్గుడు అని, ఇంత లోబివని, డబ్బులకు కక్కుర్తిపడి ఏ స్థాయికైనా దిగజారి నువ్వు చేసే పనుల గురించి, నువ్వు చేసిన దుర్మార్గాల గురించి, నువ్వు చేసిన నీచమైన పనుల గురించి ఆ బందరు ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. నువ్వు మనిషిలా ప్రవర్తించదలుచుకుంటే, నువ్వు మనిషివైతే ఆ పేర్ని కృష్ణమూర్తి గారి పేరు చెడగొట్టకు, ఆయన పేరు వాడుకోకు. నిప్పులాగా బ్రతికాడు ఆయన. ఆయనకున్న మంచి పేరును అడ్డం పెట్టుకుని నువ్వు బందరు ప్రజలను మోసం చేసి నీ రాజకీయ జీవితం కొనసాగిస్తామంటే ఊరుకునే పరిస్థితులు వాళ్ళ బందరు సిద్ధంగా లేదు. స్పష్టంగా అది కల్తీ నెయ్యి అని దేశం యావత్తు మొత్తుకుంటా ఉంటే ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు.